హాయ్ అండి. పండగలప్పుడు పూజ చేయడానికి ఇలా చామంతి పూలు, బంతి పూలు తెచ్చుకుంటాం కదా. పూలు తెచ్చుకునేటప్పుడు మనం కవర్లో పెట్టేసి డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. అలా చేసినట్టయితే త్వరగా పువ్వులు అనేవి పాడైపోతాయి. అలా కాకుండా ఇలా ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని దీంట్లో కొంచెం రైస్ వేసుకుంటున్నానండి. ఇలా రైస్ వేసుకొని దీని మీద న్యూస్ పేపర్ పెట్టుకోవాలి. న్యూస్ పేపర్ మీద చామంతి పూలను పెట్టేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల పూలలోని చెమ్మ రాకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. అదే డైరెక్ట్గా కవర్లో పెట్టేసి పెట్టినట్టయితే చెమ్మ వచ్చేసి ముద్దలా అయిపోతాయి అన్నమాట. ఈ బాక్స్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే మనకి పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వరకు పూలు అనేవి ఫ్రెష్గా ఉంటాయి. మనం గోల్డ్ చైన్స్ వేసుకునేటప్పుడు చాలా భయపడతాం, లింక్ ఎక్కడ లూజ్ అయిపోయి పడిపోతుందో అని. ఆ చైన్ని పిల్లలకి వేయాలంటే ఇంకా భయపడతాం. వేసిన దగ్గర నుంచి మళ్ళీ తీసే వరకు మనకు మనశ్శాంతి అయితే ఉండదు కదా. ఎందుకంటే గోల్డ్ చైన్ పోతే మళ్ళీ కొనుక్కోగలమా? ఈ రోజుల్లో గోల్డ్ రేట్ అసలు చాలా ఎక్కువ ఉంది. అందుకని చెప్పి మనం ఇలా ఇయర్ రింగ్స్కి పెట్టుకుంటాం కదా వెనకతల రబ్బరు, ఈ రబ్బర్ని ఇలా చైన్కి పెట్టాలి. ఇలా పెట్టినట్టయితే మనకి హుక్ అనేది లూజ్ అవ్వదు, చాలా టైట్గా ఉంటుంది. చూడండి, నేను ట్రై చేస్తున్నాను, అయినా రావట్లేదు. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. పిల్లలు గోల్డ్ మీద గీతలు పెట్టేస్తూ ఉంటారు కదా పెన్సిల్స్తోని, క్రేయాన్స్తోని, వాటిని సింపుల్గా ఎలా రిమూవ్ చేసుకోవాలో ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని ఆ బౌల్లో హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకున్నాను. అలాగే విమ్ జెల్ కూడా వేసుకుంటున్నాను. ఈ రెండు బాగా కలుపుకోవాలి. నేనైతే యూస్ చేయలేని బ్రష్ ఒకటి ఉందండి, ఆ బ్రష్తో అయితే ఇలా కలుపుకుంటున్నాను. ఇప్పుడు గోడ మీద చూడండి గీతలు పెడుతున్నాను పెన్తోని, పెన్సిల్తోని, అలాగే క్రయాన్తో కూడా. చూడండి, ఇలా అయితే గీతలు పెట్టుకున్నాను. ఇప్పుడు బ్రష్తోని రబ్ చేస్తున్నాను. చూడండి, రబ్ చేస్తుండగానే గీతలు అనేవి పోతున్నాయి. చూసారా ఎంత సింపుల్గా గోడల మీద ఉన్న గీతలు రిమూవ్ అయిపోతున్నాయో. ఇలాంటి ప్లాస్టిక్ బాక్సులు స్వీట్స్తో వస్తాయి కదండి. ఈ బాక్సుల్ని పడేయకుండా ఎలా యూస్ చేసుకోవచ్చో మీకు చూపిస్తాను. మన ఇంట్లోని దారాలు అనేవి అన్నీ కలిపేసి ఒక బాక్స్లో పెట్టేస్తూ ఉంటాము. మనకి ఏ కలర్ కావాలన్నా వెంటనే కనిపించదు, వాటిని వెతుక్కుంటూ ఉంటాము. అలా కాకుండా ఇలాంటి బాక్సుల్లో ఇలా పైకి కనిపించేటట్టు పెట్టుకున్నట్టయితే మనకి ఏ కలర్ కావాలన్నా వెతుక్కోకుండా సింపుల్గా తీసేసుకోవచ్చు. ఈ బాక్స్లో దారాలతో పాటు మిషన్ నీడిల్స్, నార్మల్ నీడిల్స్, మిషన్వి పాదాలు కూడా దీంట్లో పెట్టేసుకోవచ్చు. మార్కింగ్ పీసులు, హుక్స్లు అన్నీ దీంట్లో పెట్టేసుకొని ఇలా బాక్స్ క్లోజ్ చేసుకోవచ్చు. మనకు అవసరమైనప్పుడు ఏది కావాలన్నా సింపుల్గా తీసేసుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.
అరటికాయ తొక్క తీసి కటింగ్ చేసినప్పుడు చేతులు నల్లగా అలాగే జిగురుగా అయిపోతాయి కదా. అలాంటప్పుడు మన వంటకి యూస్ చేసే ఆయిల్ తీసుకొని చేతులకి అలాగే పీలర్కి కూడా ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత అరటికాయ తొక్క తీసినట్టయితే మన చేతులు నల్లగా అవ్వవు, అలాగే జిగురుగా కూడా అవ్వండి. చూడండి, నేను ఇలా రెండు అరటికాయలు తీసుకొని ఇలా తొక్క అయితే తీస్తున్నాను. అయినా నా చేతులు నల్లగా అవ్వలేదండి.
మనం ఎంతో ఇష్టంగా శారీస్ కొనుక్కుంటాం, కానీ సేఫ్టీ పిన్ పెట్టుకునేటప్పుడు ఇలా శారీస్కి ఇరుక్కుపోయి రాకుండా ఉండిపోతుంది కదా. మనం గట్టిగా లాగినట్టయితే అక్కడ హోల్ పడిపోతుంది, శారీ అంతా కూడా పాడైపోతుంది. అలా సేఫ్టీ పిన్ ఇరుక్కోకుండా ఉండాలంటే మన ఇంట్లో యూస్ చేసే నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, నెయిల్ పాలిష్ని తీసుకొని సేఫ్టీ పిన్కి ఇలా సర్కిల్ ఉంది కదండి, ఈ సర్కిల్ మీద నెయిల్ పాలిష్ వేసుకోవాలి. ఇలా వేసుకొని రెండు నిమిషాల పాటు పక్కన పెట్టినట్టయితే నెయిల్ పాలిష్ ఆరిపోతుందండి. అప్పుడు ఆ సేఫ్టీ పిన్ని యూస్ చేసుకోవచ్చు. ఇలా చేస్తే సేఫ్టీ పిన్ను శారీస్లోకి ఇరుక్కోదండి, ఫ్రీగా వచ్చేస్తుంది అనమాట. శారీకి కూడా ఎలాంటి హోల్స్ పడవు. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.
మనం డ్రింక్ బాటిల్స్ కొంటాం కదా, మనం డ్రింక్ తాగేసి బాటిల్స్ని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వాటితో ఏం చేయొచ్చో మీకు చూపిస్తాను. ఇలా బాటిల్ క్యాప్ తీసుకొని బాటిల్ క్యాప్కి అయితే ఇలా చిన్న చిన్న హోల్స్ పెట్టుకుంటున్నాను. మన ఇంట్లోని అగరబత్తుల స్టాండ్ లేనప్పుడు ఇలా బాటిల్ క్యాప్కి చిన్న చిన్న హోల్స్ పెట్టుకొని దీనికి అగరబత్తులు అయితే పెట్టుకోవచ్చు. మనం దోమల కోసం అలాగే మంచి స్మెల్ రావడానికి అగరబత్తులు యూస్ చేస్తాం కదా. అగరబత్తి స్టాండ్ లేనప్పుడు ఏదో ఒక మూలలోని అగరబత్తిని గుచ్చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా బాటిల్ క్యాప్కి నీట్గా పెట్టుకోవచ్చు అనమాట. చూడడానికి కూడా బాగా కనిపిస్తుంది. శీతాకాలం వచ్చేసింది కదా, శీతాకాలం వచ్చిందంటే స్కిన్ బాగా డ్రై అయిపోయి రఫ్గా అయిపోతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లోని మాయిశ్చరైజర్స్, బాడీ లోషన్స్ అయితే ఉండవు కదా. అలాంటప్పుడు మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా క్రీమ్ అనేది రెడీ చేసుకోవచ్చు. మనం తలకు రాసుకునే కొబ్బరి నూనె తీసుకున్నాను. ఇలా కొబ్బరి నూనె ఒక బౌల్లో వేసుకొని దీంట్లోనే ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ వాటర్ వేసుకొని ఇలా చేత్తో బాగా కలుపుకోవాలి. కొబ్బరి నూనె అలాగే వాటర్ డ్రాప్స్ కూడా రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు ఇలా కలుపుకున్నట్టయితే మనకు ఒక క్రీమ్ లాగా ఫామ్ అవుతుంది. ఈ క్రీమ్ని బాడీకి అప్లై చేసుకున్నట్టయితే డ్రైగా ఉన్న స్కిన్ స్మూత్గా అవుతుంది. ఇప్పుడంటే బాడీ లోషన్స్, మాయిశ్చరైజర్స్ వచ్చాయి. ఒకప్పుడు కొబ్బరి నూనె రాసేవాళ్ళు కదా మన అమ్మమ్మలు, నానమ్మలు. ఎంత డ్రైగా ఉన్న స్కిన్ అయినా ఇలా చేసినట్టయితే స్మూత్గా అవుతుంది. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.